Telangana రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం, ఊహించని గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎండ్ వరకు చూడండి ఇన్ఫర్మేషన్, ఆ వివరాలు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయానికి వచ్చే ప్రజలు తమ సమస్యలు విన్నవించుకోవడానికి మంత్రులు ఛాంబర్ నిర్దిష్టమైన సమయం ప్రత్యేక అనుమతులు కల్పించేందుకు అధ్యయనం చేయాలని అధికారులు సీఎం సూచించారు. శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీ రవిగుప్తా గౌస్, ఫైనాన్షియల్ కార్యదర్శి టీకే శ్రీదేవి, ఆరోగ్య కార్యదర్శి Rizvi, medical recruitment board secretary Gopikanth, Hyderabad police commissionerate తదితరులు అయితే మొత్తానికి అయితే పాల్గొన్నారనమాట. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పట్టణాల్లో, గ్రామాల్లో ప్రతి నెల మొదటి వారంలో 1-2 రోజుల పాటు సభలు ఏదైతే నిర్వహించి వారి సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తే వారు హైదరాబాద్ దాకా వచ్చే అవసరం తగ్గుతుందన్నారు. దీనికి గాను ప్రతి నెల 2 రోజుల పాటు పట్టణాలు, గ్రామాల్లోనూ సభలు నిర్వహించి వారి సమస్యలు అక్కడే పరిష్కరించేందుకు అధికారులకు తగిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు చిత్తశుద్ధితో కష్టపడాలని, సమస్యల పరిష్కారానికి సమయం నిర్దేశించుకొని వాటిని పరిష్కరించాలని సీఎం సూచించారు. దీనివల్ల ప్రభుత్వానికి ప్రజల మధ్య మంచి సత్సంబంధాలు ఏర్పడతాయని, ఇక స్వశుభ వాతావరణం అయితే ప్రభుత్వం పనిచేస్తుందని అవకాశం ఉంటుందని ఆయన అయితే విజ్ఞప్తులు, ఫిర్యాదులు డిజిటలైజేషన్ చేయాలని, ఎప్పటికప్పుడు స్టేటస్ను ప్రజలకు కూడా తెలియజేయాలి, ఎంతవరకు వచ్చిందని కూడా సీఎం చెప్పారన్నమాట. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే సమస్యల దృష్ట్యా గ్రామ సభలు నిర్వహించేది కదా, ఇప్పుడు ప్రస్తుతానికి అదేవిధంగా సభలు గ్రామాలు, పట్టణాల్లో మొదటి వారంలో సభలు నిర్వహించి 2 రోజులు తీసుకుంటే వారికి మంచి సంబంధాలు కూడా ఏర్పడతాయి. ప్రజా సమస్యలపై గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏ సీఎం కూడా తీసుకున్నటువంటిది. సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం అయితే తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ని ఆపొద్దని అధికారులు ఆదేశించారు. తన కోసం ప్రత్యేకంగా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయవద్దని కూడా ఆయన వివరించారు. తాను సాధారణ ట్రాఫిక్ లోనే వెళ్ళిపోతానని చెప్పారు. సాధారణ ప్రయాణికుల్లాగా తన కాన్వాయ్ కూడా రోడ్డెక్కుతుందని తెలిపారు. రేపటి నుంచి ఆయన కాన్వాయ్ సాధారణ ట్రాఫిక్ లో ప్రయాణించనుంది. సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ లో ఉంటున్నారు. అక్కడి నుంచి సెక్రటరియట్, సీఎం క్యాంప్ ఆఫీస్, ఇతర కార్యక్రమాలు బిజీ బిజీగా ప్రతిరోజు వెళ్లాల్సి అయితే ఉంటుంది. అదిగాక ప్రజావాణి కోసం ప్రజలు రాజధాని నగరానికి పోటెత్తున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 7,000 పైగా మంది ప్రజావాణి కోసం అయితే హైదరాబాద్ రావడంతో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట.